బిల్లా సినిమా చేసాం మలేషియాలో.
హ్మ్.
జనరల్గా మేనేజరు అంటే మామూలుగా మనం సీన్ లాంటి వాడు మేనేజర్ని పెట్టుకుంటాం. అలా కాకుండా ఒక చింపాంజీని మేనేజర్ పెట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది క్రియేట్ చేశా.
హ్మ్.
చేసి సరదాగా ప్రభాస్ వీళ్ళందరూ కూర్చొని ఉన్నప్పుడు చేసి చూపించా. గంటన్నర సేపు కింద పడి నవ్వుతూనే ఉన్నాడు. నేను జోక్ చెప్పేసి వెళ్ళిపోయాను, మేము రూమ్కి వెళ్ళిపోయాం.
హ్మ్.
ఫోన్ ఆన్ చేసి పెట్టేస్తే నవ్వుతూనే ఉన్నాడు తను. అది పూరి భయ్యకి చెప్పా, భయ్యా ఇలాగ అనుకున్నాం అంటే, భయ్యా భలే ఉంది ట్రాక్, ఇది ఎప్పుడైనా పెడదాం అన్నాడు.
హ్మ్.
సడన్గా ఫోన్, భయ్యా దాన్ని తీసుకొస్తాను అమెరికా నుంచి అన్నాడు. ఎవరిని అన్నా, అది అమెజాన్ ఫారెస్ట్ నుంచి దాన్ని తీసుకొస్తాను ఆ క్యారెక్టర్ నన్ను. అవునా అన్న. దానికి గెటప్ ఎల్లగానే చూడగానే అసలు నేను షాకు.
హ్మ్.
అక్కడ మన తెలుగు డైలాగ్ చెప్తుంటే ఉన్న జూనియర్ ఆర్టిస్టులు అందరూ వాళ్ళకి అర్థం కాకపోయినా ప్రతి షాట్కి క్లాప్ కొట్టేస్తున్నారు
నేను విన్నాను అది. అవును. లొకేషన్‌లో బాగా ఎంజాయ్ చేశారు అది.
ఆ లొకేషన్లో.
అవును.
సో అప్పుడు పూరి జగన్ గారు ఎస్ ఈ ట్రాకు ఇది పెట్టాలి, మనం చెయ్యాలి అని తనే అక్కడ లాంగ్వేజ్ రాసి ఆయన్ని నాకు చెప్పడం జరిగింది.
హ్మ్.
నాకు చాలాసేపు నోరు తిరగలేదు.
కానీ మీరు నేచురల్‌గా మాడినట్టే ఉంది.
దానికి ఎంక్వైరీ చేస్తే చాలా గొప్ప గొప్ప వర్డ్స్ బయటపడతాయి.
అదే.
సో అలా పుట్టిన క్యారెక్టర్ ఇది.
హ్మ్. కానీ విన్నా లొకేషన్‌లో అసలు బీభత్సంగా ఎంజాయ్ చేశారు అందరూ.
అవును, చాలా బాగా చేశారు.
కానీ అదే అసలు సినిమాకి సంబంధం లేకుండా ఇప్పుడు ఇడియట్‌లో కూడా బైక్ ఉంటుంది బీదర్ది, సూపర్‌లో అదేంటి లై డిటెక్టర్ది.
ఇసుక ఆ ట్రాక్ మొత్తం ఈడియట్లో ట్రాక్ మొత్తం ఎంతసేపులో షూటింగ్ చేసి ఉంటాం?
వన్ డే విన్నా లాస్ట్ 3 ఏదో చేశారు హాఫ్ డే.
వన్ డే కాదు, హాఫ్ డే. వర్షం పడుతూనే ఉంది, హెవీ రెయిన్. ఒక రాయి కింద ఇద్దరు కూర్చొని కాఫీ తాగుతున్నారు, జీవ గారును పూరి గారు. తాగుతుంటే వెళ్ళాం, భయ్యా టిఫిన్ చేసి వెళ్ళిపోదాం వర్షం పడుతుంది అన్నారు. లేదు లేదు భోజనాలు కూడా చెప్పారు, భోజనాలు వస్తున్నాయి అన్నారు. భోజనాలు చేసి వెళ్ళిపోదాం అన్నారు. వర్షం ఆగింది 12:30కి. 3 అవర్స్లో మొత్తం సీన్లన్నీ చేసాం.
రాస్తారు.
4 o'clockకి ప్యాకప్.
ఆయన సినిమానే 3 డేస్లో రాస్తాడు షూటింగ్లు అంతా.
ఎందుకు రాజమౌళి గారు చెప్పారు కదా, అద్భుతం, జస్ట్ ఒక 2 నెలల్లో సినిమా తీసేస్తాడు పూరి జగన్ అని.
నేను లైవ్గా చూసాను ఇస్మార్ట్ శంకర్.
అవును,
7 రోజులు ఊరికే సరదాగా కూర్చున్నాం.
అంటే అంతే.
లాస్ట్ 3 డేస్లో వచ్చింది అంత సినిమా. అది ఏం రాసారో అదే తీసాం
అంటే ఆయన స్టైల్ ఎలా ఉంటుందంటే కట్టే కొట్టే తెచ్చే.
అంతే.